మా అన్నల్లారా, ఖనిజ సంపదలు కలిగిన దేశపురాము, పేదల నెత్తులు కొట్టేవారలు, కోటలు పేటలు కట్టేవారలు, పాటి పేరుతో మందిని ముంచటి పగడు దొంగలను నమ్మబోకురా. తెలంగాణ మనదే సోదరుడా, మా అన్నల్లారా, శ్యామలమైన రాజ్యం మనదన్నా. ఎచ్చు gaddar బట్టలు కట్టుతూ పట్టి దొంగలై పదవుల కొరకు సందులు దండం పెట్టరు, బూటకులు వస్తే ఓటు ఇయ్యకురో. ఏయ్ తెలంగాణ మనదే సోదరుడా, మా అన్నల్లారా, ఖనిజ సంపదలు కలిగిన దేశపురా. అయ్యా, రేపు మన కళాకారులు ఏం చేద్దాము? మరి రేపు తెలంగాణ ఇవ్వకపోతే మన దగ్గర డబ్బు లేదు, మన దగ్గర బుర్ర కొడితేనే బుర్ర నిండుతుంది, జోలు వేసుకుంటేనే మన కడుపు నిండుతుంది, మన పిల్లలు బతారు. మనకి ఏ ప్రభుత్వం ఇండ్లు ఇయ్యలే, ఏ ప్రభుత్వం మనకు పెద్ద పెద్ద జాగలు ఇయ్యలే. మనము మనం లేని వాళ్ళ పొయ్యిలకెళ్ళ పిల్లి లేవని మనం ప్రచారం చేయకపోతే వాళ్ళకు ఓటెవడేస్తారు. రేపు మనకు తెలంగాణ ఇవ్వకపోతే యాభై వేల మంది కళాకారులు కాలు గజ్జగట్టి గ్రామ గ్రామం తిరిగి ఓ చీపురు కట్ట పెండ తట్టాడ కట్టి, అయ్యా మా ఓటు కాదా అవి తీసుకుపోయి మీ ఆకులు ఊడ్చుకోమని చెప్పాలి. అంతేనా లేదా? మా దగ్గర ఓటు లేదు, మీకు ఓటు ఏమని దండం పెడతాం, మమ్మల్ని కొట్టకూరి తిట్టకూరి బుక్క పక్కిరి గల చేతి కింద పెట్టి మా బొక్క మీద కొట్టునాగో చీపురు గట్ట తీసుకుపోయి ఇల్లు ఉడుచుకొని పెండ తట్ట తీసుకుపోయి చేత వాళ్ళ పోసుకోనని చెప్పాలి. అంతకన్నా మనకి ఏ ప్రయోజనం లేదు. మస్తు కష్టపడ్డా, నేను బాగా కష్టపడ్డా, చాలా ఏళ్ళ నుంచి కష్టపడుతున్నా. అయితే తెలంగాణ ఇస్తామని ఒప్పందం చేసుకుంటారు, మళ్ళా ఇస్తాను. టీఆర్ఎస్ వల్ల విమర్శిస్తే మనోళ్ళు మనల్ని విమర్శిస్తే ఎంత సిగ్గుచేటు చెప్పు. నీకు శాత కాకపోతే ఊకో, శాతనైన వాళ్ళు పోరాడతారు. మీరెందుకే మమ్మల్ని విమర్శించేది? ఎన్న ఎన్నాళ్ళ నుంచి మన తల్లిని పరాయి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ సిగబట్టి ఆడిస్తుంటే మనం గల్లాల కూర్చొని చూస్తాం.
అది ముట్టి ముట్టి.
తెలంగాణ మన తల్లి కాదా?
ఏయ్.
మన ఊళ్ళో దొంగలు మనోళ్ళు కావాలిగా పంగళ్ళు కావాలి కాస్తారా? అది కాదు. యాభై వేల మంది కళాకారులు gaddar వాళ్ళు కొందరున్నారు, కేసీఆర్ వాళ్ళు కొందరు, నా వాళ్ళు కొందరు, మిగతా రాములు వాళ్ళు కొందరు. మా కూడు పెట్టడాలే ఊళ్ళని తిరుగుతాము, ఊళ్ళని తిరిగి బరాబరి మేము మా ప్రాణాలైనా పడుతాం. మేము బతికి పొడుగు తెంగేది నాది డెబ్బై ఏళ్ళు అయింది. తెలంగాణ కొరకు మా తల్లి కొరకు ప్రాణాలు అయినా మంచిదే కానీ మేము తిరుగుతాము. నాకు గంట సేపు టైం ఇవ్వాలి, టైం లేదు. పెద్దలు కానీ మీకు నమస్కారం చేస్తా. మాకు అన్నం పెడితే మేము ప్రచారం చేస్తాం, గల్లి గల్లి ఊరు తిరుగుతాం. వాళ్ళకు దొండ కోసం కార్యక్రమాలు వేయించి పారేస్తాం.